Welcome to K V T V. Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి భూభారతి రెవెన్యూ సదస్సు చట్టంలో భాగంగా సిద్దిపేట జిల్లా మండలం సిద్దిపేట రూరల్ గ్రామం వెంకటాపూర్లో తహసీల్దార్ రాయేశం ఆర్ఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, గ్రామ ప్రజలు వారి పలు సమస్యలపైన దరఖాస్తులు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో senior assistant Lalitha, junior assistant Ravi, Kavitha, Rajitha, operator Srinivas, chairman Venkat, record assistant Rajesh, Venkat, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Welcome to K V T V. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి భూ సదస్సు కార్యక్రమంలో భాగంగా ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో స్థానిక ఎంఆర్ఓ గారు, ఆ, సం- సంబంధిత అధికారులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సిద్దిపేట మండలం రూరల్ వెంకటాపూర్ గ్రామంలో ఈరోజు సదస్సు ఆ, జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా గ్రామస్తులు ఇక్కడ చాలా వరకు అప్లికేషన్స్ వాళ్ళ సమస్యలపైన ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ గ్రామస్తులు కానీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు ఆ గవర్నమెంట్ చేపట్టినటువంటి భూ సదస్సు ఏదైతే ఉందో దానివల్ల ప్రజలకు కానీ మీకు కానీ ఎట్లాంటి న్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఈరోజు రూరల్ మండల్ వెంకటాపూర్ గ్రామంలో భూభారతి చట్టము ఆరు ఆరు గురించి మా వెంకటాపూర్ గ్రామంలో ఎంఆర్ఓ ఆధ్వర్యంలో భూ ఈ ధరణి కంటే హండ్రెడ్ పర్సెంట్ భూభారతి చట్టం చాలా బాగుంది. ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరగకుండా విలేజ్కి వచ్చి అప్లికేషన్ తీసుకొని దాన్ని అప్లికేషన్ తీసుకొని దాన్ని ప్రజలకు ఇబ్బంది కలగకుండా గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టిన ఈ భూభారతి చాలా బాగుంది అని కోరుకుంటూ ఇంకా స్పీడ్గా చేస్తే బాగుంటుందనే ఆలోచన.
ఇంకో రైతు ఆ, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్నగారు, మీరు ఏ సమస్య పైన వచ్చి ఇక్కడ ఆ, వాళ్ళకు సార్ వాళ్ళకు మీరు అప్లికేషన్ చేసుకోవడం జరుగుతుంది?
నమస్కారం అండి, నా పేరు రవి.
మీరు ఎట్లాంటి సమస్య పైన అప్లికేషన్ చేసుకోవడం జరిగింది ఈరోజు?
అంటే మా
అంటే మీరు ఏ సమస్య మీద ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చారు?
మేము సాదా బైనామా గురించి ఆర్ఓఆర్ గురించి అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము చాలా ధరణి కంటే నీట్గా మంచిగా నీట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్గా మంచిగా ఉంది. ప్లస్ చిన్న సన్న చిన్న అయినా చిన్న సన్నకారు ఎవరైతే భూమి ఉందో, ఎవరి తప్పు ఒప్పులు ఉన్నాయో, ఎవరి లిస్ట్ అవుట్లో మార్పులు చేర్పులు అయినాయో వాళ్ళందరూ క్లియర్ కట్గా ఒక సమాధానంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయం సరైన విధంగా ఉన్నది. రేపు పొద్దున భవిష్యత్ తరాలకు కూడా సరైన విధానంగా క్రమంగా ఉంటుంది. అదే రిపోర్టు రావాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అట్లే ఇంకో మన రైతు ఇక్కడే ఉన్నాడు, వాళ్ళు ఎట్లాంటి సమస్య పైన అప్లికేషన్ చేసుకుర్రో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ప్రకాష్ అండి. మరి ఈ భూభారతి చట్టం ఏదైతే తీసుకొచ్చిందో రేవంత్ రెడ్డి గారు, చాలా అద్భుతమైనటువంటి పరిస్థితుల్లో మనం చూస్తున్నాము. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్థలాలు కొన్నప్పుడు ఖచ్చితంగా మార్పులు చేర్పులు అనేది చాలా నెసరీ. ఈ రోజులలో స్థలాలు కొన్నప్పుడు ఖచ్చితంగా తాత ముత్తాతల ముత్తాతల నుంచి వచ్చినటువంటి స్థలాలు ఏవైతున్నాయో ఆ స్థలాలు మార్పిడి విషయంలో చాలామందికి ఇప్పటికి కూడా కాక చాలా అనేక రకాల ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో చాలామంది అవకతవకలు జరిగి ఇప్పటికీ వారి పేరు మీద రిజిస్టర్డ్ వారి పేరు మీద రికార్డులు ఎక్కకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తలపెట్టారో భూభారతి తీసుకొచ్చారో ఆర్ఓఆర్ సిస్టమ్ ద్వారా చాలామందికి మరి మేలు కలుగుతుందని భావిస్తూ ఈ యొక్క ఆర్ఓఆర్ పద్ధతిలో మరి ఈ యొక్క కొత్త చట్టం ఏదైతే తీసుకొచ్చారో ఈ పద్ధతిన చాలామందికి మరి మే పేరు మార్పు చేర్పులు కావాలని మరి మేము కూడా పెట్టుకున్నాం దరఖాస్తులు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అనుగుణంగా ప్రతి చిన్న రైతు కాడ నుంచి పెద్ద సామాన్యుల నుంచి మరి పెద్ద రైతు వరకు కూడా మరి న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ఈ చట్టం అందరికీ వర్తించేలా తగు గౌరవ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క చిన్న విన్నపం.
మరో రైతు ఇక్కడ వారు ఏ సమస్య పైన అప్లికేషన్ చేసుకున్నారో అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీరు ఏ సమస్య పైన అప్లికేషన్ చేసుకున్నారు?
మేము మా అమ్మ పేరు మీద ఉన్నది పాత పాస్బుక్ల ఐదు సర్వే నంబర్లు ఉన్నాయి సార్. ఐదు సర్వే నంబర్ల మా అమ్మకు కొత్త పాస్బుక్ వచ్చింది, అప్పుడే రెండే సర్వే నంబర్ల పట్టా ఎక్కింది. అటు తర్వాత ఈ మూడు సర్వే నంబర్లు ఎప్పుడు పోయినా అది పట్టా లేదని చెప్తున్నారు మాకు అధికారులు. అందు గురించి ఆ రెండు సర్వే నంబర్లే మేము అన్నదమ్ములం నలుగురం చేసుకున్నాం. ఈ మూడు సర్వే నంబర్లు కూడా మమ్మల్ని ఎక్కువ అని ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఓకే, ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో భూ సదస్సు ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో వందకు రెండు వందల శాతము ప్రజాపక్షంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి ఆ దిశగా సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా అప్లికేషన్స్ తీసుకొని త్వరలోనే పరిష్కారం చేస్తారని చెప్పేసి ప్రజలు ఇటు రైతులు అందరూ విశ్వసిస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ ప్రభాకర్తో ఆనంద్.